Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు రెండు వందల గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Mangalpally village, Ibrahimpatnam mandal, Adibatla municipality, Ranga Reddy district వస్తుంది. మనకు నార్త్ సైడ్ ముప్పై ఫీట్ల రోడ్ ఉంది, వెస్ట్ సైడ్ కూడా ముప్పై ఫీట్ల రోడ్ ఉంది. మనకు నాగార్జున సాగర్ హైవే నుంచి మంగళపల్లి చౌరస్తా ఏదైతే ఉందో అక్కడ నుంచి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే మనకు మంగళపల్లి నుంచి కొంగరకలాన్ వెళ్ళే రోడ్కి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. బోత్ సైడ్లో మనకు ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ ముప్పై ఆరు వస్తుంది, డెప్త్ వచ్చేసి యాభై వస్తుంది. ముప్పై ఆరు యాభై సైజులో ఉంటుంది ప్లాట్ సైజు. మనకు ఇది north west corner bit, full L R S pay చేసి ఉందన్నమాట. ప్లాట్ నెంబర్ వచ్చేసి నూట ఇరవై రెండు. ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు ఒకసారి డైమెన్షన్ చెక్ చేసుకోండి. Ready to construction plot. ఇక్కడ మనకు హాస్టల్స్ టోటల్గా హాస్టల్ బిల్డింగ్స్ నడుస్తున్నాయి. మీరు చుట్టుపక్కల లొకేషన్ చూడండి, కంప్లీట్గా బిల్డింగ్స్ అన్నీ హాస్టల్ పర్పస్లో కట్టే బిల్డింగ్లే ఉన్నాయి. ఇప్పుడు ఇది కూడా రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. ఇందులో ఒక బోర్ పాయింట్ కూడా వేశారు, బోర్లో బోర్ వేసి ఉంది పాయింట్, వాటర్ కూడా పడినాయి. మనకు అక్కడ నుంచి బస్ వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో అదే మనకు మంగళపల్లి నుంచి కొంగరకలాన్ వెళ్ళే road. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు రెండు వందల గజాలు, ఫుల్ ఎల్ఆర్ఎస్ పెయిడ్, అలాగే బోర్ పాయింట్ ఉంది. ప్లాట్ నెంబర్ నూట ఇరవై రెండు. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అవైలబుల్ ఉంది, ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్గా ఉంది. పక్కల కట్టే బిల్డింగ్లన్నీ హాస్టల్ పర్పస్ బిల్డింగ్లే ఫ్రెండ్స్ ఇది. అలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching this video.